1.5 year. ఏం కారణం అన్నారు?
కారణం ఏం లేదు సార్, ఒక ఫస్ట్ ఒక దగ్గర కన్సల్ట్ అయినాము. వాళ్ళు ఆల్రెడీ ఒక 2 months treatment ఇచ్చినారు. అన్నాక నెక్స్ట్ వీడియోస్ చూసి డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చినాం సార్.
మా దగ్గరికి వచ్చేసారు. ఓకే, సో గొడవే లేదు మీకు.
కొంచెం వయసు ఇదే
మాది కర్ణాటక సార్. నేను ఇక్కడే పోవాలంటే మా ఇంటి ఆయన తోలుకున్నాను. నేను ఇక్కడ రాను.
ఎక్కడమ్మా కర్ణాటకలో? ఎక్కడ?
కోలార్ డిస్టిక్ బెంగళూరు దగ్గర సార్
కోలార్. ఓకే,
అక్కడికి వచ్చి అందుకే మేము లేట్ చేసుకోకుండా మీ దగ్గరకు వచ్చి ఫస్టే అక్కడ ఇక్కడ మీరు చెప్తా ఉంటారు కదా, చిన్న చిన్న దేవుళ్ళకి మొక్కడానికి డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని దర్శనం చేసుకుని
దగ్గర. అన్న, నేను ఎక్కడా పోయేది వద్దు సార్.
అదే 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 గెస్ట్.
వెళ్ళిపోదామని డిసైడ్ చేస్తాను సార్ దానికి. ఓకే
5 రకాల క్రిములు ఇస్తున్నా నేను. అవి అక్కడక్కడే చేస్తారు. ఏదో ఒక 1 ఇయర్కో 2 ఇయర్స్కో ఒక డాక్టర్ దగ్గర నుంచి రిపోర్ట్ మాకు వస్తాయి. కానీ 25 రకాల క్రిములు, 20 క్రిములు రిపోర్ట్స్ మీకు బయటకు ఇవ్వట్లేదు. రిపోర్ట్ మందులు ఇస్తాం. ఆ 5 క్రిములు అందరికీ తెలుసు కాబట్టి అవి ఇచ్చేస్తాం. తర్వాత 18 రకాల హార్మోన్లు నేను టెస్ట్ చేస్తా, కానీ 7 టెస్టులు మాత్రం మీకు ఇస్తాం. ఎందుకనంటే మ్యాక్సిమం ఈ ప్రపంచంలో డాక్టర్లు 7 హార్మోన్ల వరకే చేశారు. ఆ 7 రిపోర్ట్లు మీకు ఇస్తాం మేము. చూసిన వాళ్ళు ఏమనుకుంటారా, మనం చేసింది ఆయనే చేశాడు ఏటి అనుకుంటారు. వాళ్ళు చూడండి కూడా నేను చూశాను, వాళ్ళు ఇవ్వని మెడిసిన్ కూడా నేను ఇచ్చాను. అంతే తేడా అక్కడ జరుగుద్ది మ్యాజిక్.
ఓకే,
మందులు కూడా మళ్ళీ కొత్త ఏముండవు. నేను మందులు ఇచ్చినా మందులు కూడా వాళ్ళ మెడికల్ షాపుల్లో ఉంటాయి.
ఇలా
ఏమి తెలియనివి కాదు, కొత్తవి కాదు, నేను తయారు చేసినవి కాదు. భారతదేశంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న మందులే. ఇప్పుడు నేను టీకా ఇస్తున్నాను, మీ అందరూ భార్యాభర్తలు ఇద్దరికీ టీకా ఇస్తున్నాను.
అవును సార్.
ఈ టీకా మీకు ఎక్కడ ప్రపంచంలో ఏ డాక్టర్ ఇవ్వలేదు, మీకు నేను ఇచ్చా. వింతగా విడ్డూరంగా ఉంటుంది, కానీ ఈ టీకా అందరికీ తెలిసిన టీకానే. 15 సంవత్సరాల లోపు పిల్లలకి నరేంద్ర మోడీ గారు, భారతదేశ ప్రధానమంత్రి, ఆల్రెడీ 52 కోట్ల మందికి పిల్లలకి ఇచ్చేశాడు ఆయన.
వేరే భాష తీసుకోకూడదు.
ఇదేం కొత్త టీకా కాదు ఇది.
ఇరు.
సో నేను ఇచ్చే బిళ్ళలు కానీ నేను చేసే వైద్యం కానీ ఏది కొత్తది కాదు, కానీ వాడించే విధానం కొత్తది. ఒక క్రిమి వచ్చిందంటే మీకు ఏదన్నా యూరిన్లో మండిందంటే డాక్టర్ గారు నీకు మాత్రమే ఇస్తారు బిళ్ళలు, సంచులు సంచులు, బస్తాలు బస్తాలు. నేను నీతో పాటు మీ ఆవిడికి కూడా ఇస్తాను. అది డిఫరెంట్. టీకాలంటే ఏమిటి? ఇంజక్షన్లు బోల్డ్ పొడుస్తారు లేడీస్కి, ఏ డాక్టర్ అయినా. 2వ రోజు, 5వ రోజు, 7వ రోజు, 9వ రోజు, 11వ రోజు, రోజుడిసి రోజు పొడుస్తారు. కానీ ఇక్కడ నేను ఒకే ఒక్క ఇంజక్షన్ ఇస్తా, అది భార్యతో పాటు భర్తకు కూడా ఇస్తా. అది తేడా. ఎక్కడ అలా లేదు. ఓన్లీ భార్యకే పొడవడం, భార్యకే స్కానింగ్, భార్యకే బ్లడ్ టెస్ట్, భార్యకే యూరిన్ టెస్ట్లు, భార్యకే సంచెడు సంచెడు మందులు, భర్తకి ఏమీ లేదు. చక్కగా భర్తను కూర్చోబెడతారు బుట్ట బొమ్మలాగా. డబ్బులు ఇవ్వడం, చేతులు కట్టు కూర్చోవడం, డబ్బులు ఇవ్వడం, గోడ మీద బల్లులు చూస్తా కూర్చోవడం. కానీ ఇక్కడ అలా లేదు. భార్యాభర్తలు ఇద్దరికీ సైమల్టేనియస్గా టెస్ట్ చేస్తాం, భార్యాభర్తలు ఇద్దరికీ మందులు ఇస్తాం. క్రిములు అయితే సేమ్ మందులు ఇస్తాం ఇద్దరు, హార్మోన్లు అయితే ఎవరి వాళ్ళకి ఇస్తాం. వాడే విధానం డిఫరెంట్.